మనకు ముందుగా గుర్తుకొచ్చేది ఇత్తడి సామాను అన్నమాట. చాలా వాటికి ఇత్తడి సామానాలు ఇక్కడే తయారు చేస్తారు. ఒకటి రెండు కాదండి, దాదాపు చాలా కుటుంబాలు ఇదే ఇదే వృత్తిపై ఆధారపడుతున్నారు. అక్కడ ఏ విధంగా తయారు చేస్తారు ఏంటనేది ఈ రోజు అయితే తెలుసుకుందాము. ఇక్కడ మనకి ajjaram వెళ్ళే దారి మధ్యలో లొకేషన్స్ ఎటువైపు చూసినా చాలా అందంగా కనిపిస్తాయి. ఎటు పక్కన చూసినా గ్రీనరీ ఎక్కువగా కనిపిస్తుంది. ఇవన్నీ పంట పొలాలు. సో మనకి వెళ్ళే దారి మధ్యలో లొకేషన్ ఈ విధంగా ఉంటుందని చూపించాలనే ఉద్దేశంతో అయితే చూపిస్తున్నాను. రోడ్ అయితే చాలా చిన్న రోడ్డు అండి ఇది. అంటే వెహికల్స్ వెళ్ళడానికి బాగుంటుంది అన్నట్టు ఉంటుంది. ఈ పక్కన వచ్చేసి అన్ని పంట పొలాలు, కొబ్బరి చెట్లు. ప్రధానంగా పండే పంట వచ్చేసి వరి. అన్నీ కూడా పంట పొలాలే. చాలా మంది కూర్చుని పక్కన భోజనం కూడా చేస్తున్నారు ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని ajjaram అనే గ్రామం అయితే వెళ్ళబోతున్నాం. ఇక్కడ మనకి ఇత్తడి వస్తువుల తయారీ ఎక్కువగా కనిపిస్తుంది. ఇది చూడటానికి చిన్న గ్రామం అయినప్పటికీ దాదాపు పది పదిహేను వరకు కూడా షాపులు అయితే ఉంటాయి. ఎక్కడ చూసినా మనకి ఇత్తడి వస్తువులే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడే ఎక్కువగా తయారు చేయడం వల్ల ఇక్కడ ఇక్కడ తక్కువగా అయితే వస్తాయి. ఇక్కడ మరి ఏ షాపులో తక్కువ రేటుకి వస్తుంది అని చాలా మందికి డౌట్ ఉంటుంది. సో నేను కూడా అలా కొన్ని చోట్ల అయితే వెళ్ళానమాట. అంటే ఎక్కడ తక్కువగా ఉంటుంది అనేసి నేను సెర్చ్ చేశాను. కొన్ని కొన్ని షాపుల్లో అయితే మనకి తక్కువగా అయితే వస్తుంది. సో కొన్ని ప్రైజెస్ అయితే మీకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. ఫస్ట్ అయితే మేము ఒక షాప్కి అయితే వెళ్ళాము. అక్కడ అయితే చాలా ఇత్తడి వస్తువులు అయితే ఉన్నాయి. ఈవెన్ దేవుడి విగ్రహాల కాడ నుంచి మనకి ఇంట్లో హోమ్ నీడ్కి సంబంధించిన ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా గంటల విషయానికైతే చాలా అంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే మనకి ఒక పర్టికులర్గా కొన్ని షాపుల్లో ఈ గంటలు అనేది తయారు చేస్తూ ఉంటారు. దాని మేకింగ్ కూడా తీసాను, నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, దాన్ని కూడా చూడండి. సో ఇక్కడ వచ్చేసి ప్రజెంట్ మనకి వంట చేసుకోవటానికి ఏమేమి పాత్రల్లో మనకి ఏ కాస్ట్ ఉన్నాయి అనేది కూడా నేను క్లియర్గా అయితే చెప్పడం అయితే జరిగింది.
గంటలు కూడా చాలా మంది ఆర్డర్ పెట్టి కూడా చేయించుకుంటారు.
ఒకే చోట మనకి ఇన్ని ఇత్తడి సామాన్లు ఉంటాయని చాలా మందికి తెలియదు. ఇక్కడ మనకి అంటే ఇంటికి సంబంధించినవి కూడా మనం వంట చేసుకోవటానికి వీలుగా చాలామంది ఇప్పుడు ఇత్తడిని అయితే ప్రిపేర్ చేస్తున్నారు కదా, ఇలా ముగ్గుళ్ళు అనేసి అన్నీ కూడా కదండి. ఇవి కూడా మనకి ఏంటంటే ఇంటికి సంబంధించిన ఏ ప్యాను ఇవి కూడా మనకి ఇత్తడిలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. లో ఒక షాప్కి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ మనకి ఆ బ్రాస్ ఒకటే కాదు, మనకి దీనికి సంబంధించిన కార్పర్ అంటే ఇత్తడి వస్తువులనే కాదు, ఇక్కడికి ఆ రాగి వస్తువులు కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు రానున్న వెడ్డింగ్ సీజన్కి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే తీస్తున్నాను. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ మనకి వాల్ హ్యాంగర్స్ అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. కొన్ని అయితే కాస్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే చాలా ఉన్నాయి కదా, మనం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఇవి వచ్చేసి మనకి గంటల కాడ నుంచి అంటారు కదా, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాదండి మనకి దేవుని విగ్రహాలు ఉంటాయి కదా, అవి చిన్న సైజు కాడ నుంచి కూడా అవైలబుల్గా ఉంటాయి. అంటే వాటికి సంబంధించిన మన పేర్లు కూడా సెపరేట్గా అయితే తీసుకోవాలి. వాటి కాస్ట్ కూడా అడిగి తెలుసుకోవాలి. అంటే వాళ్ళకి సంబంధించిన వాల్ క్లాక్లు అంటే యాంటిక్ మోడల్లో కానీ తర్వాత బ్రాస్ ఇవన్నీ మనకి ఏంటంటే చూడటానికి ఒక డిఫరెంట్గా అయితే అనిపిస్తాయి అన్నమాట.
చాలా డిఫరెంట్
కొంచెం కలర్ఫుల్గా కావాలి ఇంటీరియర్ డెకరేషన్ అనుకున్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతాయి. ఇలా ఇంటి ముందు డెకరేషన్గా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు చాలా బాగుంటాయి. ఇందులో చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవి వాల్కి సంబంధించినవి, వాల్ క్లాక్. ఇందులో చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఇవన్నీ మనకి బ్రాసోనే. హ్యాంగర్స్ మనకి ఇప్పుడు ఏంటంటే ఇంటి ముందు డెకరేటింగ్గా అలా బాగుంటాయి.
పెద్దవి లేవు మేడం.
దీపం ప్రమిదలు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్. చాలా డిఫరెంట్గా అయితే ఉంది. కొన్ని కాస్ట్ అయితే చెప్తున్నానండి, అన్ని కాస్ట్ చెప్పట్లేదు.
ఇంకోటి ఉంది ఇదే.
ప్రమిద వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అంట. చాలా ఈ గంటలు చాలా బాగున్నాయి. ఇలా డెకరేటింగ్ ఐటమ్స్ మాకు ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇందులో అయితే చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఎక్కడ చూసినా ఈ సౌండ్లే వినిపిస్తున్నాయి, గంట సౌండ్. ఇక్కడ అందరూ వచ్చి చెక్ చేసుకుంటారు అనమాట, ఏవి తీసుకెళ్ళాలి ఏంటి అనేవి చూసుకుంటూ ఉంటారు. దీప ప్రమిదలు చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉంటాయండి మనకి. ఒకటి ఒకటి ఒక్కో చోట అలా అమర్చేశారు. ఇది వచ్చేసి మనకి వచ్చేసి మనకి పదహారు వందలు, ఒక్కొక్కటి ఒక కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చి మూడు వేలు. చాలా డిఫరెంట్గా ఉంది కదా. పదమూడు వందలు. ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది. ఇవి వచ్చేసి పీటల మాట.
అంటే ఇలా విగ్రహాలు తీసుకుంటాం కదా, సైజుకి తగ్గట్టు.
ఓకే ఓకే మనం చూస్తున్నాం కదండి, విగ్రహాలు తీసుకున్న తర్వాత ఇలాంటి పీటల మీద అయితే మనకి ఇష్టం వచ్చిన డిజైన్ అయితే తీసుకోవాలి. ఒకటి అరేంజ్ చేసుకున్నారు, ఈయన ఎవరో తీసుకుంటున్నారు. చాలా డిఫరెంట్ ఐటమ్ ఉందన్నమాట. ఇవన్నీ ఇవే పీటలే. లైక్ ప్యాన్స్ అని కానీ లేకపోతే పాలకి కాసుకోవటానికి కానీ అటువంటి చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. వాటి కాస్ట్ కూడా చూద్దాం, ఎందుకంటే ఇట్లా ఏంటంటే వెయిట్ని బట్టి అయితే కాస్ట్ అనేది చెప్తూ ఉంటారు. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ అన్నాను కదా, అందులో కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉంటాయి, అవి కూడా చూద్దాం. సిక్స్ ఫిఫ్టీ ఇవన్నీ కూడాను.
ఇక్కడ ఒకటి
ఇవి ఏంటంటే వాళ్ళకి వెయిట్ని బట్టి రేట్ అనేది ఉంటుంది.
ఈ కాన్సెప్ట్ అంటే ఇది లోతు ఎక్కువ ఉంది.
ఇది వచ్చేసి సిక్స్ టెన్. వీటి మీద చిన్నవి ఇవి. ఏంటంటే కిచెన్కి సంబంధించినవి కూడా ఇక్కడైతే చాలా ఉంటాయండి. ఒకటి రెండు కాదు, అంటే మూకుళ్ళు కానీ కూడా అవైలబుల్గా ఉంటాయి. కొంతమంది ఇత్తడిలో వండుకోవడానికి చాలా ఇష్టపడతారు కదా, వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఇది చూడండి ప్యాన్, ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ అంటే టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అనమాట. అంటే ఒక్కొక్కటి ఒక కాస్ట్ ఉంటుంది, ఎందుకంటే ఇట్లా వెయిట్ని బట్టి అనేది కాస్ట్ అనేది ఉంటుంది. ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా యూజ్ చేస్తారు కదా. ఇది సిక్స్ ఫిఫ్టీ. ఇవి చిన్న సైజు, ఇందులో కూడా పెద్ద సైజు అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాము.
అంతేకాదు మనకి పాలు కాసుకునేవి కూడా ఇగో ఇవి కూడా ఇవి ఉన్నాయి. ఇవి వచ్చేసి సెవెన్ నైంటీ, ఒకటి ఒక కాస్ట్ ఉంటుంది. మనకి ఫ్యాన్స్ కూడా ఉంటాయి, అవి కూడా అయితే చూద్దాం. ఇవి వచ్చి చిన్ని చిన్ని చింబులు ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయి. చాలా చిన్ని సైజు కూడా ఉన్నాయి. ఇవి మనకి ఎయిటీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇవి ఇందులో కూడా పెద్దవి ఉన్నాయి. ఇవేంటంటే మరచెంబుల టైప్లో ఉన్నాయి, కానీ మరచెంబు అయితే కాదనుకుంటే ఇది నాకు మేబీ నాకు తెలిసి. ఇది త్రీ ట్వంటీ అంట, ఒకటి ఒక కాస్ట్ ఉంటుంది. ఇందులోనే మనకి టీ కప్ కూడా ఉన్నాయండి, అంటే సాసరతో పాటు. ఇది వచ్చేసి త్రీ ట్వంటీ ఒకటి. చాలా డిఫరెంట్ ఐటమ్ ఇవన్నీ మనకి యూనిక్గా కనిపిస్తాయి చూడటానికి. సాధారణంగా అంటే ఇవేంటంటే ఇక్కడే తయారు చేస్తారు కాబట్టి ఇంత తక్కువ ఉంటాయి. బయట అయితే మనకి చాలా కాస్ట్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ, ఒక్కోటి ఒక కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ. ఇలా చెప్తే చాలా అన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఇంకా కొన్ని అయితే చూద్దాము. ఉన్నారు కదా, ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ పడుతుందండి. ఒక ఇది కూడా మనకి అంటే మోడల్ మారుతుంది. ఇది కూడా మనకి టూ హండ్రెడే సేమ్. ఇది కూడా మనకి అంటే వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది కూడా టూ హండ్రెడే. ఇందులోనే మనకి బ్రాస్లోనే ఇది చూసారా, ఇలా ఒక డిఫరెంట్గా అయితే అనిపించింది. మరి ఇట్లా ఏమంటారో తెలియదు. ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ అంట. అంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి ఇది త్రీ హండ్రెడ్. ఇవి మనం తాగడానికి ఉపయోగిస్తారు. చాలామంది ఇలా కూడా ఇష్టపడుతున్నారు కదా.
రాగి రాలేదు ఇలా మోడల్లో.
ఇది కూడా మనకి త్రీ హండ్రెడ్.
లోపల స్టీల్, పైన స్టీల్ వచ్చి లోపల రాగి వస్తుంది. అది లేవు గ్లాసులు.
ఇది కూడా మనకి టూ హండ్రెడ్. ఏంటంటే చాలా వెయిట్ ఉంటాయండి.
ఇప్పుడు ఎంత పడుతుంది గ్లాస్ ఒకటి?
ఇది ఒక సెట్, సెట్లా తీసుకోవాలనుకుంటా మేబీ. ఇవి కూడా మనకి చాలా వెయిట్ అయితే ఉంటుందండి. ఇది ఫోర్ ఫిఫ్టీ. డిజైన్ ఉంది చూడండి, ఎలా ఉంటుంది డిజైన్ వచ్చేసి. అంటే వెయిట్ని బట్టి కాస్ట్ అనేది డిసైడ్ చేస్తూ ఉంటారు. ఇది మనకి త్రీ ఎయిటీ. ఇది చాలా వెయిట్ ఉంది. ఇది మనకి త్రీ ఫిఫ్టీ. అంటే ఇది ఒక అంటే పోపు డబ్బాలు అంటారు కదా, అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. పూజకు సంబంధించినవి చిన్ని చిన్న ఈ చెంబుల కాడ నుంచి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా మనకి లైట్ వెయిట్లో ఉంటాయి. వెయిట్ కావాలనుకున్న వాళ్ళకి వెయిట్లో కూడా ఉంటాయి. ఇగో చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. అంటే బ్రాస్ ఒకటే కాదు, మనకి ఇందులోనే కార్పర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఇవి ఒకటి రెండు కాదు, చాలా డిఫరెంట్ ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ. చూడండి, ఇందులోనే కొంచెం డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళకు ఇది చూడటానికి చిన్నగా ఉంది కానీ చాలా వెయిట్ అయితే ఉంది ఇది. ఇందులో కూడా చిన్నవి. ఇక్కడ ఒక్కసారి వచ్చి విజిట్ చేశారనుకో, నేను ఏది తీసుకోవాలనేది కూడా తెలియదు. ఇందులో మనకి డిజైన్ కూడా వచ్చినాయి అన్నమాట. అంటే
గ్లాస్ కూడా ఉందండి ఇత్తడి. చూసారా, ఇత్తడి గ్లాసులు కూడా ఉన్నాయి మనకి. ఇక్కడ డిజైన్ కూడా ఉంది. గ్లాస్ వచ్చి త్రీ హండ్రెడ్ అండి ఇది ఇత్తడి గ్లాసు. చూడడానికి చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
అమ్మ, దీంట్లో చిన్నవి ఉన్నాయా? టీ పెట్టుకునేటట్టు చిన్నది ఉందా?
ఇది బాగుంటుందండి, చాలా బాగుంటుందండి.
ఇక్కడ చాలా మంది కొనుగోలు చేయడానికి చాలా దూరం నుంచి అయితే వస్తూ ఉంటారు. చాలా క్యూట్గా అయితే ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి.
తీసుకుంటామని చాలా మంచిది, బాగుంటుంది. చిన్నది ఉండాలి కదా, ఇదైతే పది మంది పెట్టచ్చు.
ఇదిగోండి చిన్న చిన్న
అంత పెద్ద ప్లేస్ కదా.
ఇవన్నీ చిన్న చిన్న చెంబులు చాలా బాగున్నాయి. డిజైన్ కూడా సూపర్గా ఉందండి. ఇది సైజులు కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి మనకి.
నేను బాబా
చూడండి గ్లాసులు, ఇత్తడి గ్లాసులు
మా అమ్మాయి కొంచెం ఏమో అవసరం ఉంది,
చూడండి ఇక్కడ డిజైన్
ఏం బాగా నేర్చుకున్నాను.
ఇది చూడండి,
టేబుల్ మీద పెట్టుకుని
ఇదిగోండి మాకు మన సినిమాలో చూడటం కానీ రియల్గా అయితే చూడడం ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుందండి ఇది. ఇది ప్లేట్, మనము ఫేస్ కూడా కనిపిస్తుంది. ఇవ్వండి కూర, ఏమన్నా మన స్నాక్స్ లాంటివి
చాలామంది స్వీట్ షాపుల వాళ్ళు ఉంటారు కదండి, ఈ ajjaram చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచే అయితే తీసుకెళ్తారు. ఎందుకంటే ఇక్కడ అయితే తక్కువ రేటు ఉంటుంది. పర్టికులర్గా వీటి కోసం ఎందుకు చెప్తున్నానంటే మనకి మ్యాక్సిమం స్వీట్ తయారు చేసే వాళ్ళందరూ కూడా ఏంటంటే స్వీట్స్ తయారు చేసే వాళ్ళు మ్యాక్సిమం ఇలా ఇత్తడి బాణీలోనే ఎక్కువగా ఉండటం అయితే జరుగుతుందండి. వేరే అయితే యూజ్ చేయరు కదా. సో మ్యాక్సిమం ఈ తణుకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇక్కడి నుంచి తీసుకెళ్తారు. వాటికి సంబంధించినవి ఇందులో చాలా డిఫరెంట్, అంటే చిన్న బాణీల కాడ నుంచి పెద్ద బాణీలు ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే ఇది కూడా వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది.
స్వీట్స్ తయారు చేయడానికి ఎక్కువగా యూజ్ చేస్తారు. చాలా
డిఫరెంట్గా ఉంది మనకి. ఇంట్లో ఏదన్నా వెకేషనల్గా స్వీట్స్ ఫెస్టివల్ టైంలో స్వీట్స్ గట్రా తయారు చేసి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. దీని రేట్ వచ్చేసి మనకి రాగి కూడా ఉన్నాయి. రాగి కూడా కొంచెం కాస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. మనకి గంగాళం అంటే ఇప్పుడు గంగాళమా, ఓకే, ఇట్లా డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి, నాకు అంత ఐడియా లేదు. ఇవేంటంటే సారీలు పెడతారు కదా, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది అలాగా వెడ్డింగ్ సీజన్ కదా, సారీలకి పెట్టుకునే వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతాయి ఇవి. ఇవి వచ్చేసి మనకి ఇందులో రాగి మాట ఇవి. ఇది నాలుగు వేల నాలుగు నాలుగు వందలు సంథింగ్ అంత అంత రేంజ్లో అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి అన్నీ రాగి మాట. ఇందులోనే మనకి ఇత్తడి కూడా ఉన్నాయి.
ఉన్నాయి కదా, ఇందులో రాగి ఉన్నాయి, ఇత్తడి ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే వద్దు, ఇత్తడి ఉన్నాయి. ఇవి చాలా మటుకు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనకి శారీలు టైం కదా, సో చాలామంది ఇత్తడికి ఇప్పుడు ప్రాధాన్యత అనేది పెరిగింది. ఇందులో మనకి జార్ విషయాలు, జార్స్ అంటారు ఇవి. జార్స్ అంటే ఇవి ఎలా అంటే మనకి పచ్చళ్ళు నిల్వ చేసుకుంటారు కదండి, వాటికైతే చాలా యూజ్ అవుతుంది. ఇందులో చాలా డిఫరెంట్ అయితే ఉంటాయి. ఇవన్నీ ఇవే రాగిలోనే చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. జార్స్ మీరు ఎక్కడ కూడా చూసుంటారు ఇలాంటి ఇవన్నీ కూడా దగ్గరలో చూద్దాం. మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేలు. ఒకటి ఒక్కొక్క కాస్ట్ అండి, చాలా కాస్ట్లు అయితే ఉంటాయి మనకి. ఇది వచ్చేసి మూడు వేల ఐదు వందలు అన్నమాట. వస్తే చాలా డిఫరెంట్ జార్స్ అయితే ఉన్నాయండి. కొంచెం కలర్ఫుల్గా కావాలి, అందంగా కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయి.
అందంగా నల్లంగా బాగుండా ఉండేవి కావాలి.
ఇందులో డిజైన్స్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్ వచ్చేసి. కార్పొరేనే కదండి, ఇక్కడ మనకి బ్రాసు బ్రాస్ అనే కదా, మనకి కార్పొర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి ఇటువంటివన్నీ. మంది ఇప్పుడు చూస్తున్నారు కదండి, చాలా మంది వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు రానున్న వెడ్డింగ్ సీజన్ కాబట్టి బిజీ బిజీగా ఉంటుంది. ఇవన్నీ బిందులు. మీకు ఒక విషయం తెలుసా, ఇక్కడ ఏంటంటే ఒక మూవీ ఓ ఒకసారి అండి. సో ఇది ఏంటంటే ఇప్పుడు రానున్న వెడ్డింగ్ సీజన్కి అయితే చాలా యూజ్ అవుతాయి ఇలాంటి సారీలు. సారీ కింద అయితే ఇస్తారు కదా, సారీ అనగానే మనకి స్వీట్స్ ఒకటే కదండి, ఇలాంటివి కూడా ఇస్తారు కాబట్టి చాలా మంది తీసుకెళ్తున్నారు. ఇక్కడ పెడుతున్నారు, పెట్టి చూసుకుంటున్నారు అన్నమాట ఏది బాగుందని.
జంతువులు లేదా ఇంకా పెద్ద పెట్టాలు లేవా?
ఇప్పుడు ఇంట్లో వాడుకోవడానికి ఇవి చాలా యూజ్ చేస్తున్నారు కదా. ఇది రెండు వేల ఏడు వందలు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుందని చెప్పారు. చాలా వెయిట్ ఉంటాయండి ఇవి వచ్చేసి. అయితే వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటని తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. మాది నా పేరు సూర్యనారాయణమూర్తి అండి.
ఓకే
మాది సూర్య హార్డ్వేర్ అండి, జనరల్ స్టోర్స్ అండి, చింతలూరు అండి మాది.
ఓకే ఓకే.
రేపు గృహప్రవేశం ఉంటే దానికి సంబంధించిన సామాన్లు కొనడానికి వచ్చామండి.
మ్యాక్సిమం మీరు ఇక్కడే తీసుకుంటారండి?
మా బ్రదరు వాళ్ళంతా ఇక్కడే తీసుకుంటారండి.
ఓకే
మాకు అడ్రస్ తెలియకపోయినా మా అన్నయ్య గారు వచ్చి అత్తమాను వస్తుంటారు.
ఓకే,
మేమేమో అడ్రస్ తెలుసుకుంటూ వస్తే చెప్పారు ఇలాగని చెప్పి.
పర్వాలేదండి, రీజనబుల్గా ఉంటుంది.
బాగుంటుంది నేను బాగుంటుంది బాగా ఇస్తారని చెప్పారండి. మోడల్స్ కూడా ఎక్కువ ఉంటాయండి ఇక్కడ, బాగా ఎక్కువ ఉంటాయి, కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఇస్తారని చెప్పి అన్నారు.
ఓకే Okay, thank you.
Okay, thank you.
మనకేంటంటే ఇప్పుడు గృహప్రవేశం అంట, అందుకనే ఇక్కడికి వచ్చారన్నమాట. అలా చాలా అంటే ఏ వెకేషన్కైనా ఇక్కడికి వచ్చి తీసుకుంటారండి మ్యాక్సిమం, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో ఉంటాయి కాబట్టి.
ఇక్కడ చూడండి, ఒక గంట మోడల్ లాగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అయితే ఉంటాయి. ఏంటంటే
కావాలనుకున్న వాళ్ళకైతే ఇవైతే చాలా బాగున్నాయి, అసలు ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇందులో సైజెస్ ఉంటాయి, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. అంటే మనకి ఇందులోనే కొంచెం కలర్ వేరే కలర్ కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇప్పుడు ఇవి చూస్తున్నారు కదండి, ఇది ఫోర్ ఎయిటీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అన్నమాట. మనకి ఇందులో ఎలిఫెంట్ కావాలన్నా ఉంటాయి, ఇందులో చిన్ని డక్స్, ఇవి గిఫ్ట్ ఇవ్వటానికి అయితే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మనకి టూ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. చాలా డిఫరెంట్ మోడల్స్ ఇవన్నీ.
ఇవి డిఫరెంట్ సైజెస్లో కూడా ఉంటాయి. అంటే మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చేటప్పుడు ఒకవేళ తక్కువ రేటు కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇక్కడైతే మనకి తక్కువ రేట్లో కూడా ఉంటాయన్నమాట.
ఇది మనకి టేబుల్ మీద కానీ కబోర్డ్స్లో కానీ పెడితే చాలా లుక్ వస్తుంది. అంతేకాదు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటాయి.
చూడడానికి చూడవే సింపుల్గా పెట్టారు కదా.
చూడటానికి చూడండి ఒక సింబల్ మోడల్ అయితే కనిపిస్తుంది మనకి, మళ్ళీ డిఫరెంట్గా ఉన్నాయి. అంతేకాదు ఇందులో మనకి గోల్డ్ కావాలనుకున్నా ఉన్నాయి. ఇందులో ఇవి చూడండి వచ్చేసి చాలా వెయిట్ ఉన్నాయి. మనకి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి టూ హండ్రెడ్కి అయితే ఇస్తున్నారు.
అలాగే కాకుండా మనకి గోల్డ్ కాకుండా సిల్వర్ కావాలనుకున్న వాళ్ళకి కూడా ఈ బాతుల్లో అయితే దొరుకుతాయి. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి అన్నమాట. అంటే చిన్న సైజెస్ కాడి నుంచి పెద్ద సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఇలాంటిది న్యూ పీస్ చూపించు. ఇది.